O G trailer ఇలా ఉంటుందని కలలో కూడా ఊహించలేదు అంటూ Jeevitha Rajashekar shocking comments. Jeevitha Rajashekar వీరిద్దరు కూడా ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రతి ఒక్కరికి ఎంత అమితమైన గౌరవమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క శైలి, తన నినాదాలు, తన సిద్ధాంతాలు అందరినీ కూడా అలా ఆకట్టుకుంటాయంతే. ముఖ్యంగా చెప్పాలంటే జీవిత రాజశేఖర్లు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు. అయితే మరి అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతో మనందరి ముందుకు అతి త్వరలో రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందుకోసమని ఈ సినిమా కోసం ప్రమోషన్స్లో వేగం పెంచేశారు మూవీ టీం. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఓజీ ట్రైలర్ని కూడా చాలా చాలా గ్రాండ్గా రిలీజ్ చేశారు. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ చేశారని తెలుసుకున్నటువంటి జీవిత రాజశేఖర్ వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా వారు అనంతరం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చెప్పారట. ఇక వారు మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత న్యాయబద్ధంగా, ఎంత అద్భుతంగా రాజకీయ తత్వంలో మునిగిపోతూ ఉన్నారో అంతే న్యాయంగా అభిమానులకు న్యాయం చేస్తూ వారిని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఎంతగానో కష్టపడుతూ ఈ ఓజీ సినిమాను మాత్రం పూర్తి చేయడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఓజీ ట్రైలర్ని చూసాము, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ ట్రైలర్ని చూస్తుంటే మాకే గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉన్నాయి. అంటే ఈ సినిమా ఇండస్ట్రీని ఎలాంటి అల్లకల్లోలం చేయబోతుందో అర్థం చేసుకోగలను. ఇండస్ట్రీలోనే టాప్ నెంబర్ వన్ సినిమాగా ఈ ఓజీ సినిమా ఉండబోతుంది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ పవర్ఫుల్ లుక్స్ చూస్తే నాకు అర్థమైపోతుంది అంటూ ఓజీ ట్రైలర్ గురించి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జీవిత రాజశేఖర్. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.